హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి వెరీ సింపుల్ రెసిపీ అండి. పాలకూర ఉల్లికారం ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పాలకూర ఆకుకూర తినని వాళ్ళకి ఇది ఈజీగా పెట్టేసేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా తినేస్తారు, టేస్ట్గా కూడా ఉంటుంది. ముందుగా పాలకూర సన్నగా కట్ చేసి పెట్టినానండి. 3 కట్టలు పాలకూర తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. తర్వాత ఒక పెద్ద ఆనియన్ కట్ చేసినానండి. తర్వాత వెల్లుల్లి అండి, కొన్ని ఎక్కువ వేయాలి, వెల్లుల్లి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఇలా పాయలు తీసిన వెల్లుల్లి పొట్టంతా తీసేసుకొని వెల్లుల్లి వేసుకోవాలండి. తర్వాత దీనికి సరిపోయేంత ఉప్పు, తర్వాత దీనికి సరిపోయేంత సాల్ట్, 1 స్పూన్ కారం వేసినానండి, 1 స్పూన్ సాల్ట్ వేసినాను. ఇది ఇప్పుడు మిక్సీ ఆడించుకుందాం. తర్వాత కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది ఇది. తర్వాత పోపు శనగబ్యాలు కొన్ని 1 స్పూను, తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది ఆనియన్ పేస్టు, ఇదంతా వేసేసుకోవాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు బాగా వేగనిద్దాం. రొటీన్గా ఆకుకూర మాత్రమే వేయించుకొని తినకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. తర్వాత కొద్దిగా ధనియా పొడి, 1 స్పూన్ ధనియా పొడి వేసినాను. ఇది కొంచెం బాగా వేగనిద్దామండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరనంతా వేసేసుకుందాం. కాడలు, లావు కాడలు పక్కకు తీసేసుకొని నేతగుండే కాడలు మాత్రమే వేసుకోవాలి. ఆకుకూరలో నీరు వచ్చేస్తుంది కాబట్టి మనం ఎక్స్ట్రా నీరు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా అంతా కలపెట్టి ఒకసారి అంతా కలిసేటట్టు ఈ పేస్ట్ అంతా దీంట్లో కలిసిపోయేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకుందాం. వాటర్ అంతా వచ్చేస్తుందండి ఆకుకూరలో.
చూడండి, బాగా మగ్గిపోయింది, అంతా కలిసిపోయింది ఆకుకూర అంతా.
ఆనియన్ పేస్ట్లోకి అంతా పాలకూర అంతా బాగా మిక్స్ అయిపోయింది. మనకి ఎంత తొందర అంటే అంత తొందర అయిపోతుందండి ఇది. పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇది ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం ఇప్పుడు.
ఇది అన్నంలోకి, చపాతీలోకి, రైస్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.